మీ భూమిలో ఆడంగులు మాయమైంది. భూ యాజమాన్య హక్కుల్లో స్పష్టతనిచ్చేది అడంగల్ పత్రం. ప్రస్తుతం భూ యజమానులకు చుక్కలు చూపుతుంది. పదమూడేళ్ల కిందట ఇదే కీలకంగా ఉండేది. గ్రామస్థాయి విఆర్ఓలు, గ్రామ రెవెన్యూ సహాయకులు ఏటా మాన్యువల్ ఆడంగులలో భూముల వివరాలను నమోదు చేసేవారు. గత ప్రభుత్వం ఈ విధానాన్ని మార్చేసింది. భూముల వివరాలు కనబడకుండా చర్యలు తీసుకుంది. ఇదే అవకాశంగా రెవెన్యూ అధికారుల భూములను అక్రమార్కులకు కట్టబెడుతున్నారు. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం చక్కదిద్దాలని రైతులు విన్నవిస్తున్నారు. రెండు వేల పద్నాలుగు పద్దెనిమిది మధ్య కాలంలో మీ భూమి వెబ్సైట్ ద్వారా భూ యజమానులు తమ చరవాణి నుంచి ఆన్లైన్లో ఆడంగులను చూసుకునే వీలుండేది. గ్రామ స్థాయిలో భూ రికార్డులన్నీ తెలుసుకునే అవకాశం ఉండేది. అప్పట్లో చంద్రబాబు ప్రభుత్వం మీ భూమి పోర్టల్ను ఆధునీకరించింది. దస్తాలన్నింటినీ డిజిటలైజేషన్ చేసి వెబ్సైట్లో అప్లోడ్ చేసింది. ఇందులో వ్యక్తులకు సంబంధించిన ఆర్ఓఆర్ ఆడంగులతో పాటు ప్రభుత్వ, ప్రైవేటు భూముల వివరాలు ఉంటాయి. మరో పదిహేను ఇరవై శాతం భూములు వెబ్లాండ్లు నమోదు కాలేదు. భూ వివాదాలు రిజిస్టర్ కానివి తెల్ల కాగితాలపై ఒప్పందాల ద్వారా వ్యవసాయ భూములు కొనుగోలు చేసిన సన్న చిన్నకారు రైతుల ఎక్కువ మంది ఉన్నారు. గంపగుత్తగా దారదత్తం. ఉమ్మడి కర్నూలు జిల్లాలో మొత్తం ముప్పై ఐదు లక్షల అరవై మూడు వేల ఐదు వందల ఎనిమిది ఎకరాలు భూములు ఉన్నాయి. అందులో పది లక్షల అరవై ఆరు వేల నూట పంతొమ్మిది ఎకరాలు ప్రభుత్వం, ఇరవై నాలుగు లక్షల తొంభై ఏడు వేల మూడు వందల తొంభై ఎకరాలు పట్టా భూములుగా ఉన్నాయి. గతంలో భూ రికార్డుల్లో మార్పులు చేర్పులు జరిగితే విఆర్ఓ, రెవెన్యూ సహాయకుడికి తెలిసేది. ప్రస్తుతం వీరికి తెలియకుండానే మారిపోతున్నాయి. రెవెన్యూ అధికారులు గ్రామస్థాయి అధికారులకు ఎలాంటి సమాచారం ఇవ్వకనే ఇష్టారాజ్యంగా దస్త్రాలు మార్చేస్తున్నారు. పెద్ద ఎత్తున ముడుపులు తీసుకుని ప్రభుత్వ భూములను గొంపగుప్తుగా దారదత్తం చేస్తున్నారు. భూ వివాదాలు నెలకొన్న సమయంలో మాత్రమే విఆర్ఓలు, విఆర్ఏలు దృష్టికి వస్తుంది. రెండు వేల పంతొమ్మిదిలో గత ప్రభుత్వం అధికారంలోకి రాగానే వ్యవస్థను మొత్తం మార్చేసింది. ప్రజలకు హక్కులు ఇచ్చే పేరిట చట్టబద్ధమైన కఠినమైన నిబంధనలను సరళీకరించింది. మీ భూమి పోర్టల్లో గ్రామ ఆడంగుల్ని బ్లాక్ చేసింది. ఫలితంగా గ్రామస్థాయిలో ప్రభుత్వ భూముల వివరాలు తెలుసుకునే పరిస్థితి లేకుండా పోయింది. ఏ గ్రామంలో ఏం జరుగుతుందో ఎవరికి తెలియని పరిస్థితి నెలకొంది.
ఇదే అవకాశంగా రెవెన్యూ అధికారులు భారీ ఎత్తున ముడుపులు తీసుకుని ప్రభుత్వ భూములను స్థానికేతరులు, భూ కబ్జాదారులు, స్థిరాస్తి వ్యాపారస్తులకు రాసిచ్చేస్తున్నారు. ప్రభుత్వ భూములు రాత్రికి రాత్రే ప్రైవేటు వ్యక్తుల చేతుల్లోకి వెళ్ళిపోతున్నాయి అంటూ రైతులు ఆవేదనను వ్యక్తం చేస్తున్నారు. మరి ఈ విధంగా రాష్ట్రంలో రెవెన్యూ అధికారుల లీలలు కోకొల్లలుగా ఉన్నాయి. సన్నాసిన్నకారి రైతులు అధికారుల చుట్టూ తిరగలేక, కోర్టులకు వెళ్ళలేక లబోదిబోం అంటూ మరి కలెక్టర్ ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నారు. పీజీఆర్ఎస్లో దరఖాస్తు ఇచ్చినా కానీ ఎవరైతే తప్పు చేశారో ఆ తప్పు చేసిన వ్యక్తికి అధికారులు ఎండార్స్ చేసి చేతులు దులుపుకుంటున్నారు. ఇటువంటి పరిస్థితులు రాష్ట్రంలో కోకొల్లలుగా ఉన్నాయి. అధికారులకు ఫిర్యాదులు వచ్చినా కానీ పట్టించుకునే పరిస్థితి లేదు. పాలకులు ఏమో చిత్తశుద్ధితో వ్యవహరించడం లేదు. కనుక ఈ వార్తను ప్రతి ఒక్కరూ ఖండించాలి, అంశాలను ప్రజలందరికీ తెలియాలి. కనుక చూసిన వారు ఈ వీడియోను తప్పనిసరిగా లైక్ చేసి షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో పది మందికి పంపడం జరుగుతుంది కాబట్టి తప్పనిసరిగా లైక్ చేసి షేర్ చేస్తారని కోరుతున్నాము. మరి ఇటువంటి అంశాలను మరి మీ దృష్టికి తీసుకురావడం కోసం ఎంతో అన్వేషించి ఈ యొక్క సమాచారాన్ని మీకు ఇవ్వడం జరుగుతుంది. కనుక చూసిన వారు తప్పనిసరిగా లైక్ చేసి షేర్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చూస్తూనే ఉండండి Sage Media. అందరికీ ధన్యవాదాలతో మీ కుటుంబరావు.